హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ welcome back to my channel Madhu Madhavi Telugu channel. Friends, first time మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది యాక్టివేట్ చేయండి. ఇంకా వచ్చేసి నా నుంచి ఏ వీడియో వచ్చిన నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు చెప్పాలి ఫ్రెండ్స్. ఇంకా ఏంటి విశేషాలు, మీరు ఎలా వినాయక చవితి సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ వినాయకుని నిమజ్జనం చేశారా లేదా అన్నది కూడా. ఇంకా అయితే ఇక్కడ ఇప్పుడు త్రీ డేస్ అయింది కదా, ఇంకా నవరాత్రులు చేస్తారు. ఇక్కడైతే హైదరాబాద్లో అయితే చాలా బాగా గ్రాండ్గా చేస్తున్నారండి వినాయక చవితి. నేను ఖైరతాబాద్ వెళ్తాను ఒకరోజు, అక్కడ పెద్ద వినాయకుడిని మీకైతే వీడియో తీసి పోస్ట్ చేస్తాను, ఓకేనా? ఓకే అండి, ఈరోజు అయితే ఇలా మా చిన్న వినాయకుడు నిమజ్జనం అయితే చూసేయండి. చాలా సింపుల్గా చాలా బాగా చేసేసాము నిమజ్జనం అన్నమాట. ఇంకా చూసేయండి.
చూడండి, మనకి మామూలుగా గౌరమ్మ అలా మామూలుగా మనం బతుకమ్మకి అలా పెడతాం కదా, అప్పుడు కూడా ఇక్కడే నిమజ్జనం చేస్తారండి చాలా వరకు. ఇంకా అయితే కొంతమంది అయితే వచ్చేసారు నిమజ్జనం చేయడానికి థర్డ్ డే. ఒకవేళ మనం నిమజ్జనం చేయకపోయినా కానీ మన దగ్గర చిన్న విగ్రహాలు అలా ఉంటాయి కదా, అలా ఉన్నప్పుడు మనం నిమజ్జనం చేయకపోయినా పెద్ద విగ్రహాల దగ్గర పెడతాము. వాళ్ళు తొమ్మిది రోజులు వాళ్ళే నైవేద్యాలు పెడతారు, తర్వాత వాళ్ళే నిమజ్జనం చేస్తారండి. మనం త్రీ డేస్ ఉంచిన తర్వాత వాళ్ళకైనా ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. బట్ మనం నిమజ్జనం చేసినా ప్రాబ్లం ఏమి ఉండదు. అందుకని చెప్పేసి మేము వాళ్ళకి ఇవ్వడం దేనికిలే, మన మన వినాయకుడిని మనం నిమజ్జనం చేద్దాం అనుకున్నాం. ఇక్కడైతే కొంతమంది నిమజ్జనం చేస్తున్నారు చూడండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Okay friends, bye friends, thank you అండి. Thank you for watching my video. Okay, bye friends.